మొత్తానికి పనులైతే పూర్తయ్యాయండి. శాంతి నిలయంలో సిమెంట్ పనులు, బయట పనులంతా కూడా ఇవాళతో కంప్లీట్ అయిపోయినాయి. అలాగే ఈరోజు మెట్లు కూడా చేయటం జరుగుతుంది. ఆ మెట్లు కూడా అవటంతో ఈరోజుతో సిమెంట్ పనులు అయితే మొత్తానికి పూర్తయిపోయాయండి. ఇన్ని రోజుల తర్వాత అంతా కూడా క్లీన్ చేసుకోవటానికి ఇంకొక రెండు రోజులు అయితే ఇంకా మా పనులు అయితే ఉన్నాయి. ఆ పనులు కూడా మేము కూడా మొదలు పెట్టుకోవాలి. అయితే రేపు శివరాత్రి, రేపు శివరాత్రి సందర్భంగా రేపు చేస్తే చేస్తాము, లేదంటే కనుక రేపు ఆపేస్తాము అంటే పనులు చేయటం. ఎందుకు అంటే కనుక ఈరోజు మెట్లు చేయటం వల్ల పైకి రావటానికి వీలు పడలేదు, కిందకి పైకి వెళ్ళటానికి వీలు పడలేదు. అందుకని రేపైతే చేయటం అనేది జరుగుతున్నది. ఈ విధంగా మొత్తానికి కూడా సిమెంట్ పనులన్నీ కూడా పూర్తయిపోయాయి. చూడండి, అక్కడ ఆ పైపు ఉండేది కదండి, స్వామివారి లోపల నుండి వచ్చే పైపు, ఆ పైపు కూడా కనపడకుండా సిమెంట్ అయితే చేసేసారు. అలాగే లోపల కూడా చూడండి, మొత్తం కూడా క్లీన్ చేయడం అనేది జరిగిందండి. మొత్తం అన్నీ కూడా సామాన్లన్నీ ఒక పక్కన పెట్టేసి ఆ సిమెంట్కి సంబంధించినవన్నీ కూడా బయటపడేసేసాము. అంతా కూడా ఈ విధంగా అయితే ఉందండి. కొంచెం ఉదయం కరెంట్ లేకపోవడంతో ఈ విధంగా వీడియో తీయడం అనేది జరిగింది. ఇక మంచం మీద అక్కడ పెట్టిన వాహనాలు అయితే అలానే ఉన్నాయి. అవి ఇంకా క్లీన్ చేయాలి. అవి బయట పెట్టి ఆ తర్వాత మొత్తం కూడా కడిగి ఆ తర్వాత లోపలికి తీసుకొచ్చి పెట్టే అవకాశం అయితే ఉంది. అవన్నీ కూడా పనులు అయితే ఆగిపోయాయండి. అవన్నీ కూడా చేసుకోవాలి. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయండి. ఇక్కడ వరకు సగం ఎత్తు, ఇక్కడ నుండి ఇంకా డబల్ చేసే పనులు అయితే ఉన్నాయి. చూసినట్లయితే మీరందరికీ కూడా అర్థమైపోయి ఉంటుంది ఎంత దుమ్ము వచ్చిందో. మొన్నటిదాకా వీడియోలో చూస్తూ ఉన్నారు మీరు. ఆ దుమ్మంతా కూడా పోగొట్టాలి. అలాగే చూడండి, ఈరోజు ఉదయాన్నే మంచు బాగా పట్టిందండి. చూసినట్లయితే మొత్తం కూడా ఇక్కడ గోడలు ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా తడపటం జరిగిందండి ఉదయము. అలాగే లోపల కూడా కొంచెం ఊడ్చి, నిన్నైతే ఊడ్చేసాం మొత్తం. కొంచెం చెత్త వచ్చిన సిమెంట్ వచ్చినా కూడా మొత్తం తీసేసాం. అలాగే చెక్కలన్నీ కూడా ఈ దీని మీద పెట్టేసామండి. ఇవి పనికొచ్చేవే, కాకపోతే ప్రస్తుతానికైతే పనికిరావు, అందుకని బయట పెట్టాము. తర్వాత మళ్ళీ అవి యూస్ చేసుకోవడానికి వీలుగా పెట్టుకున్నాము. అలాగే లోపల చూసినట్లయితే ఇవన్నీ కూడా ఉన్నాయి చూడండి, అవన్నీ కూడా అలా పెట్టడం జరిగింది. ఈ విధంగా మొత్తం కూడా క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టేసుకున్నాము. ఇంకా వాటిలో కూడా వెళ్ళిపోవాలి. అయితే చుట్టూరు ఇంటి చుట్టూరు కూడా ఇవాళ అయితే వాటరింగ్ అయితే చేశారండి. చుట్టూరు కొంచెం సిమెంట్ ఏమన్నా ఉంటే కనుక వాటర్ ఏమంటే వెళ్ళిపోతుందని. కాకపోతే ఎంత చేసినా కానీ సిమెంట్ లైట్గా ఉంటుందండి. ఈ సిమెంట్ పని అనేది పెద్ద తలనొప్పితో కూడిన పని. ఎందుకంటే కనుక ఆ సిమెంట్ అంతా కూడా ఎక్కడ పడితే అక్కడికి వచ్చేస్తుంది, కాళ్ళెంటే బోజరల్లే వచ్చేస్తుంది. దానివల్ల మనకు కొంచెం కాళ్ళెంటే రావటం, అలాగే ఎక్కువ తుమ్ములు రావటం, ఈ ఊడుస్తాం వల్ల ఆ ముక్కులోకి వెళ్ళిపోతుంది, డస్ట్ అల్లే ఉంటుందండి అది అంతా కూడా చాలా అంతా కూడా వస్తూ ఉంటుంది. ఈ విధంగా మొత్తం కూడా ఒకసారి క్లీన్ చేసినా ఎంత చేసినా కానీ ఇంకొంచెం అయితే లైట్గా ఉంటుంది. మళ్ళీ చీపురు పెట్ట అవన్నీ కూడా ఊడ్చుకోవాల్సి వస్తుంది. అలాగే ఇవన్నీ కూడా చూడండి, లోపల ఇవన్నీ తీసుకొచ్చి బయట పెట్టాం కదండి. బయట చూడండి ఎంత కల్లోలంగా ఉందో. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని కింద సర్దాల్సిన కింద ఉన్నాయి, అవి డ్రమ్ములు అవి అన్నీ కూడా ఎక్కడ కావాల్సి అక్కడ పెట్టేసి నీట్గా పెట్టడానికి ఇంకా మిగతా అవన్నీ రెడీ చేసాం. చూడండి ఈరోజు ఉదయం ఉదయమే చక్కగా మంచు మంచు బాగా పట్టిందండి. శివరాత్రి ముందు వర్షం పడిద్ది లెక్క అయితే, ఎప్పుడు పడిద్దో తెలియదు కానీ పడాలి. ఈ విధంగా మొత్తం కూడా మంచుతో కూడుకుని ఉందండి. ఈరోజు మాత్రం చాలా ప్లెజెంట్గా ఉంది సిచ్యువేషన్ అంతా కూడా, ప్రశాంతంగా ఆ యొక్క మంచు పడుతూ ఉండగా, మంచు కూడా ఎలా పడుతుందంటే కనుక వర్షం పడినట్టు పడుతుందండి మా వైపు. అంటే లైట్ లైట్గా డ్రాప్స్ పడినట్టుగా పడుతుంది. అంత మంచు అయితే పట్టిందండి ఈరోజు. నిన్న లేదండి, నిన్న మొన్న అయితే అసలు మంచు అంత లేదు. ఈరోజు మాత్రం బాగా మంచు ఉందండి, ఎందుకో తెలియదు. వాతావరణం అంతా కూడా బాగా చల్లగా అయిపోయింది. ఈ విధంగా మొత్తం కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఈ విధంగా మొత్తం కూడా తడపడం జరిగింది. అలాగే అన్నీ కూడా కడగటం జరిగింది. ఇంకా రెండు రోజుల్లో ఈ పనులు కూడా అయిపోతాయి. అయిపోతే కనుక అంతా కూడా నీట్గా చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. అవన్నీ మొత్తం అన్నీ కూడా క్లీన్ చేయాలి. అలాగే ఈరోజు మెట్లు పొద్దున్న తీసిన వీడియో కదండి, అప్పటికి మెట్లు అయితే మొదలు పెట్టలేదు. అప్పటికైతే ఇలా ఉన్నాయి అవన్నీ కూడా చూసారా. అవన్నీ కూడా ఇంకా తీసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెట్లుగా చేసుకు వస్తూ అన్నీ కూడా చేస్తారట ఇవాళ. అదండి ఈరోజు వీడియో అయితే మీ అందరూ కూడా చూస్తారు. అలాగే రేపు స్వామి మహాశివరాత్రి సందర్భంగా మీరందరూ కూడా స్వామివారిని విశేషంగా ఆరాధించుకుంటారని నేను కోరుకుంటూ, ఎవరైతే శివలింగాలు ఉన్నాయో వారు తప్పకుండా స్వామివారికి అభిషేకం చేసుకోండి. రేపు నైట్ ఆరింటి కాడ నుండి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే రేపు మధ్యాహ్నం నుండి శివరాత్రి గడియలు అయితే వస్తున్నాయి. రేపు మధ్యాహ్నం నుండి వచ్చి ఎల్లుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉన్నాయి కాబట్టి ఈ రేపు నైట్ విశేషంగా శివరాత్రి సందర్భంగా అభిషేకాలు అయితే చేసుకోండి. అలాగే రేపు ఉదయం కూడా అభిషేకం చేసుకోవచ్చు. రేపు మహాదేవునికి చెంబుడు నీళ్లతో అభిషేకం చేసిన చాలు, అనేక ఫలితాలు ఇస్తారు. కాబట్టి మీరు ఒక చెంబుడు నీళ్లు తీసుకుని అభిషేకం చేసుకోండి. అలాగే ఎవరైతే శివలింగం లేదని బాధపడుతున్నారో వారు ఒక మట్టి, కొంచెం మట్టి తీసుకుని ఆ మట్టితో శివలింగం తయారు చేసుకుని ఆ లింగానికి అభిషేకం చేసుకోండి, అత్యంత ఎక్కువ ఫలితం ఇస్తుంది. అలాగే మహాదేవుడు ఎలా అంటే భోళాశంకరుడు అంటారు. ఎందుకు అంటే కనుక ఎవరికైనా సరే మనం వేడకంగానే ఎమ్మటే వరాలు ఇచ్చే స్వామి కాబట్టి ఆ స్వామివారిని కనుక ఈ మహాశివరాత్రి రోజు చెమ్ముడు నీళ్ళతో అభిషేకం చేసి స్వామివారికి ఒక పండు ఫలమో నివేదనగా పెడితే అత్యంత ఎక్కువ ఫలితాన్ని స్వామి మనందరికీ కూడా అందిస్తారు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ యొక్క పనిని చేసుకుని ఆ యొక్క మహాదేవుడి యొక్క కరుణా కటాక్షాలు మీ అందరూ కూడా పొందుతారని నేను కోరుకుంటూ ఆ మహాదేవుణ్ణి నేను వేడుకుంటూ ఉన్నాను. ఈ విధంగా మన శాంతి నిలయంలో కూడా మహాశివరాత్రి సందర్భంగా రేపు ఉత్సవాలు అనేది నేను ఇంకా ఫిక్స్ అవ్వలేదు. అవి అవినాక రేపు సడన్గానే వస్తాయి. ఎందుకంటే కనుక కొంచెం పనులు ఉండటం వల్ల ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నాకు ఇంకా కన్ఫ్యూజన్గా ఉంది. ఎందుకంటే ఇవాళ పనంతా అయిపోయింది, రేపు ఉదయమే ఓపెన్ చేయాలి. ఈ శివలింగాన్ని తయారు చేయాలన్నా రేపే, ఏం చేయాలన్నా రేపే. అలాగే రేపు సాయంత్రానికి అభిషేకం అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. రేపు ఉదయం మాత్రం యాస్టీజ్గా మీకు శివలింగాన్ని మట్టితో ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తూ రేపు వీడియో చేయబోతున్నాను. అలాగే ఈరోజు ఇక్కడ లోపల ఉంది కదండి ఆ స్వామివారికి ఆ దిమ్మెలు కట్టించారు కదా, అక్కడ పెట్టి ఈరోజు పూజ అయితే చేయటం అనేది జరిగిందండి. మీరు కూడా చూస్తారని ఇక్కడ వీడియో పెట్టాను చూడండి. ఈ విధంగా అభిషేకం అన్నీ కూడా చేసుకోవటం జరిగిందండి. ఈరోజు వీడియో ఇది మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఎలా అనిపించింది ఈ వీడియో అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ విధంగా మొత్తానికి అందరికీ కూడా అభిషేకం చేసుకున్నాను. ఈ దిమ్ము కట్టేయటం వల్ల వాటర్ అనేది ఎక్కడ ఆగకుండా డైరెక్ట్గా వచ్చేస్తున్నాయి. లేదంటే ఈ వాటర్ అన్నీ కూడా ఆ మూలకు వెళ్ళి మళ్ళీ అక్కడ అక్కడ దాకా స్టాక్ అయిపోయాయి. ఇప్పుడు మాత్రం ఏ నీళ్ళు పోసిన నీళ్ళు పోసినట్లుగానే ఇటు వచ్చేస్తున్నాయి. చాలా బాగుంది. ఇప్పుడు ఏదైనా మనం అమ్మాయి ఆలోచించి అది పెడితే అది ఫస్ట్ పెట్టాలా అనిపిస్తుంది. పెట్టిన తర్వాత కానీ దాని యూస్ తెలిసినాక చాలా బా మంచిదైంది ఇది పెట్టించి అనే ఒక అభిప్రాయానికైతే మనం వెళ్తాము. ఈ విధంగా మొత్తం ఇంకా పూజ అయిపోయింది. ఈరోజు శనివారం సందర్భంగా స్వామివారి దర్శనం కూడా చేసుకోండి, శ్రీవారి దర్శనం ఈ విధంగా ఉందండి. మా పనులు అయితే ఈ రోజుతో పూర్తయ్యాయి, సిమెంట్ పనులు. రేపు నుండి మా పనులు కూడా మేము మొదలు పెట్టుకుంటాం. ఇంకా క్లీనింగ్ సెక్షన్ ఎలా ఉంటుంది ఏంటనేది కూడా మీకు చూపిస్తాను, ఎంత దుమ్ము వచ్చిందని కూడా చూపిస్తాను. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ.